హాయ్ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Full happy. ఎందుకు హ్యాపీనో మళ్ళీ చెప్తాను. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చెప్తాను నేను ఎందుకు హ్యాపీనో అని. ఏం లేదండి, నేను అమ్మ వాళ్ళ ఊరికి కర్నూలుకి వెళ్తున్నాను. ఏ ఆడపిల్లకైనా పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఉండే హ్యాపీ ముందర, సంతోషం ముందర ఇంకేదైనా దిగదుడిపే కదా. అందుకు నేను హ్యాపీగా ఉన్నానన్నమాట. అదేంటి మన్నేగా వెళ్ళొచ్చారు అనుకోవద్దు. యాక్చువల్గా నేను పెళ్ళికి వెళ్ళొచ్చాను కదా రీసెంట్గా, 10-15 డేస్ వెళ్ళొచ్చాను. ఇంకా వచ్చి 1 వీక్ ఆ 10 డేస్ అయిందంతే. కానీ మళ్ళీ వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను అంటే రీసెంట్గా మా మ్యారేజ్ అయిన నాలుగో చెల్లెలు వాళ్ళు, మా మరిది వాళ్ళు దేవుణ్ణి చేస్తున్నారు. అంటే కొంతమంది కొన్ని దేవుళ్ళని ఎలాగైతే నమ్ముతారో వాళ్ళు వాళ్ళ ఇంటి దేవుడు ఉన్నారనమాట, దర్గా. అందుకు దర్గాని చేస్తున్నారు. ఇంకా ఇంట్లో ఫస్ట్ ఫంక్షన్ కాబట్టి ఖచ్చితంగా రావాలి అని చెప్తే సరే వెళ్దాము అని ప్రిపేర్ అవుతున్నాను. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. మా ఆయన్ని రమ్మంటే వర్క్ ఉంది వద్దులే, ఇంకా మన్నేగా వచ్చింది నువ్వు వెళ్ళు అన్నారు. మా చిన్నోడిని రారా అని నేను పిలిస్తే వాడేదో పెద్ద ఎంబీబీఎస్ చదువుతున్నట్లు, లేదమ్మి నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి నేను రాను నువ్వు వెళ్ళు అన్నాడు. ఇంకా సరే నీ ఇష్టము అని చెప్పేసి నేను చకచకా పనులన్నీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడే షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన, ఇంకెక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇవన్నీ అలాగే వదిలి వెళితే మళ్ళీ నేను వచ్చేలోపు అన్నీ పాడైపోతాయి అని చెప్పేసి సర్దుకుంటున్నాను. పెద్దగా ఏం వెళ్ళడం లేదు ఈసారి, 2 డేసే. అంటే ఇవాళ మార్నింగ్ వెళ్తే నెక్స్ట్ డే నైట్కి అంతా రావాలి అని చెప్పేసి. అందుకు పొద్దున్నే లేచి తెల్లవారుజామునే బయలుదేరాలి కాబట్టి నేను మార్నింగ్ లేచి ఇవన్నీ చేయలేను అని చెప్పేసి నైట్ పడుకునేటప్పుడే ఇవన్నీ చక్కదిద్దుతున్నాను. ఎవరికైనా సరే మా ఆయన ఏమంటారంటే, ఎప్పుడు పుట్టింటికి వెళ్ళేటప్పుడు మాత్రం చిరుతపులులాగా వెళ్తారు, అలా అదే అక్కడి నుంచి రావాలంటే తాబేల్లాగా నక్కి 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 వస్తారు, మీకు రావడానికి మనసే ఒప్పదు కదా అంటారు. ఎవరైనా ప్రతి ఆడపిల్ల అంతే కదా, నేనైతే అంతే. వచ్చేటప్పుడు చాలా బాధపడతాను. ఇప్పుడు టాపిక్లోకి వద్దాము. ఇక్కడ ఇవన్నీ సర్దేసుకున్నాను నేను, ఫ్రూట్స్ అవన్నీ ఏవి చెడిపోకుండా. అలాగే ఇప్పుడు నైట్ తినడానికి కొన్ని అయితే పక్కన పెట్టేశాను, కట్ చేసి ఇద్దాం అందరికీ అనేసి. ఇంకా అలాగే ఇక్కడ మెస్సీగా ఉంది అంత గలీజ్గా, పక్కన వదిలేసిన బట్టలు వేసే టబ్బు, అందులోనూ పొద్దున ధోబీ వస్తానన్నారు. అందుకు అవన్నీ శారీస్ నేను పెళ్ళికి వెళ్ళినవి అవన్నీ షాంపూ వాష్ చేయించుకోవాలి అని చెప్పేసి సపరేట్ చేస్తున్నాను. 2 టబ్స్ ఉన్నా కూడా ఓన్లీ జస్ట్ పైన వేసేసారు అంతే. పిల్లలు, మా ఆయన, మా చిన్నోడు, మా ఆయన. నీట్గా లోపలికి వేద్దాం, అవి తిప్పి వేద్దాము అని మాత్రం అనుకోరు, జస్ట్ అలా పారేయడం అంతే. అందరి ఇళ్ళల్లోనూ ఇలాగే ఉంటుంది కదా. ఇక్కడ శారీస్ ఇవే, ఇంకా నేను పెళ్ళికి కట్టుకెళ్ళినవి ఇవన్నీ షాంపూ వాష్ చేపిచ్చి ఐరన్ చేపిద్దామని. నేను డ్రై క్లీనింగ్కి ఇవ్వను పెద్దగా, రేర్గా కట్టుకుంటాను కాబట్టి జస్ట్ షాంపూ వాష్ చేపిచ్చి ఐరన్ చేపిస్తాను. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ ఐరన్ బట్టలు ఇవి 4, 5 రోజులైనా ఇలాగే ఉండిపోతాయి. మనం మాత్రమే సర్దాలి. ఎందుకంటే ఏవి ఎక్కడుంటాయో ఎవ్వరికీ తెలియదు కదా! మనమే 24 గంటలు సర్దుతూ ఉంటాం కాబట్టి. నేను లాస్ట్ టైము షార్ట్ కూడా చేశాను ఈ టాపిక్ పైన. అప్పుడు ఏంటంటే అప్పుడు కూడా నేను ఇదే డ్రెస్సే వేసుకున్నాను. ఇప్పుడు ఇదే డ్రెస్సే వేసుకున్నాను. మ్యాచింగ్ అయిపోయింది అలాగా. ఇక్కడ నేను అన్నీ మా ఆయనవి, మా పిల్లలవి సపరేట్ సపరేట్ చేస్తున్నాను. మళ్ళీ అందులో రెగ్యులర్ వేసుకునే బట్టలు, ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు ఇవన్నీ సపరేట్ చేయాలి. మనం మాత్రమే చేయగలం. వాళ్ళకి తెలీదు ఎలా పెట్టుకోవాలనేది కూడా వాళ్ళకి అస్సలు ఐడియా కూడా ఉండదు. ఇవి మనం సర్దిన తర్వాత కూడా ఏవి ఎక్కడున్నాయి, వాళ్ళు ఎక్కడ మనం అరేంజ్ చేసామో కూడా చూపించాలి కదా! అందరి ఇళ్ళల్లోనూ ఇలాగే జరుగుతూ ఉంటుంది. అది మన బాధ్యత కూడా అని వాళ్ళు అలా అనుకుంటుంటారనమాట. ఇది మన రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి. కానీ అది అందరి రెస్పాన్సిబిలిటీ అర్థం చేసుకునే వాళ్ళకు. ఇంకా నేను మొత్తం కౌంటింగ్ అంతా చెక్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఏది మిస్ అయినా మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి నేను ప్రతిసారి చెక్ చేసుకుంటాను ఒకటికి రెండు సార్లు. ఇలా మొత్తం చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత అరేంజ్ చేసేసాను మొత్తం. ఇందాక చెప్పినట్లు దేనికి వాటివి సపరేట్ చేసేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత యాక్చువల్‌గా ఇందులో కొన్ని సూట్స్ ఉన్నాయి. పెళ్ళికి, మా చెల్లి పెళ్ళికి వేసుకెళ్ళినవి. ఇంకా అవన్నీ ఇలా నీట్‌గా అరేంజ్ చేసి పెడతాననమాట నేను మళ్ళీ. ఎందుకంటే సపరేట్ సపరేట్ పెట్టుకొని హ్యాంగర్స్‌లో పెట్టి వాటికి సపరేట్ బ్యాగ్స్ ఇచ్చినారు. అందుకు ఇలా పెట్టుకుంటాను. ఇబ్బంది ఉండకూడదు. అలాగే మనం అమౌంట్ పెట్టి, కాస్ట్ పెట్టి కుట్టించుకున్న బట్టలు కాబట్టి కాస్త సేఫ్‌గానే పెట్టుకోవాలి అని నా ఉద్దేశం. అందుకు ప్రతిసారి ఇలా నీట్‌గా అరేంజ్ చేసి హ్యాంగర్స్ తగిలిచ్చి పెడుతూ ఉంటాను. ఇవన్నీ ఒక సూట్ కేస్‌లో భద్రపరుస్తాననమాట. మళ్ళీ ఎక్కడైనా ఏవైనా మన దగ్గర వాళ్ళ పెళ్ళి ఖచ్చితంగా మనం బాగా వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇవి ఓపెన్ చేసుకుంటాం. మాటి మాటికైతే లేదు. ఇప్పుడు మా ఆయనది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మా పెద్దోడి సూటు. ఇద్దరికి అన్నదమ్ముళ్ళకి ఒకే సూట్ కుట్టించాను. యాక్చువల్‌గా ఇవి కర్నూలులో స్టిచ్ చేపించినవి. ఈచ్ వన్ వచ్చేసి 4500 పడింది నాకు. కాకపోతే క్వాలిటీ క్లాత్ అయితే చాలా బాగుంది. అందులోనూ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చాలా బాగా చేశారు మా పిల్లలకి ఇద్దరికి. అంటే క్లాత్ మెటీరియల్ అంతా వాళ్ళదే అనమాట. అందుకు అంత కాస్ట్ పడింది. ఇదిగోండి ఇలా మొత్తం అరేంజ్ చేశాను. మా పెద్దోడు లేడు, హాస్టల్కి వెళ్ళిపోయినాడు మ్యారేజ్కి వచ్చి అటునుంచి అటే. ఇంకా ఇలా రెండు సెట్ చేసేసి నీట్గా బ్యాగుల్లో దేనికది ప్యాకింగ్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నేను ఎక్కువగా ఏం నమ్ముతుంటాను అంటే వస్తువు కొనడం గొప్ప కాదు, దాన్ని నీట్‌గా జాగ్రత్తగా భద్రపరిచి దాన్ని మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేయడమే గొప్ప అని. కరెక్టే అయితే కామెంట్ చేయండి. ఇంకా మళ్ళీ అవన్నీ పెట్టేసి నేను మార్నింగ్ ఊరికి తీసుకెళ్లాల్సినవి అలాగే డ్రెస్ చేసుకోవాల్సినవి మొత్తం ముందే లగేజ్ అయితే ప్యాక్ చేసి పెట్టేశాను. ఎందుకంటే తెల్లవారుజామునే బయలుదేరుతాను కాబట్టి పొద్దున్నే లేస్తేనే హడావిడిగా ఉండకూడదు అని చెప్పేసి ఇలా నీట్‌గా బ్యాగ్ ప్యాక్ చేసి ఒక పక్క పెట్టేశాను. ఇంకోటి ఎక్కడ బ్యాగ్ ప్యాకింగ్ చేసే లోపు లేట్ అయిపోతుందో అనే ఆత్రం గూడా. ఇంక ఇది నెక్స్ట్ మార్నింగ్ అనమాట. చూసారా? యాక్చువల్లీ నేను రెడీ అయిపోయాను. అప్పటికి 5:30 అయిపోయింది. ఇంకా తలస్నానం చేసి వచ్చి మొత్తం తల ఆర్పుకొని రెడీ అవుతున్నాను. మళ్ళీ ఏమైనా ఉన్నాయా? ఏం లేదా? అని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నాననమాట. ఎందుకంటే ఏది ఎక్కడ వదిలేసి వెళ్ళినా మళ్ళీ వచ్చేదాకా అలాగే ఉంటుంది. ఇంకోటి ఏదైనా పాడైపోయే వస్తువులుంటే పాడవుతాయి అనే భయం నాకు. అందుకు మొత్తం ఎక్కడివక్కడ సర్దేసుకొని మార్నింగ్ మార్నింగే నేను పసుపు వాటర్ తాగుతాను. అది చాలా వీడియోస్‌లో చెప్పాను. చాలామందికి తెలిసిందే. ఎందుకు నేను కాఫీ, టీ తాగను. మళ్ళీ ఊరికెళ్ళేలోపు యాక్చువల్‌గా నేను బయలుదేరేలోపు 6, కానీ నేను కర్నూలుకెళ్ళేలోపు ఈజీగా 10, 10:30 అవుతుంది కాబట్టి ఇంకా ఏది తినకుండా ఉంటే బాగుండదు అని చెప్పేసి ఇలా వేడి వాటర్ పసుపు కలుపుకొని తాగి మళ్ళీ టిఫిన్‌కి దోస కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక 3 దోసలేసుకొని బాక్స్ కూడా పెట్టుకున్నాననమాట. వీలైతే దారిలో తిందాము అని చెప్పేసి. కానీ యాక్చువల్‌గా అయితే నాకు కుదరలేదు. అవి ఊరికి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మా చెల్లెలు వాళ్ళ దర్గా దగ్గరికెళ్ళి నెక్స్ట్ ఆఫ్టర్‌నూన్ తిన్నామనమాట. తీసుకెళ్ళిన 3 దోసలకి మా చెల్లెలు వాళ్ళంతా భాగస్తులు దీనికి. అందరం షేర్ చేసుకొని తిన్నాం. బాగున్నాయి నీ చేతి దోసలు బాగుంటాయి అని చెప్పేసి మా చెల్లెలు వాళ్ళు కాంప్లిమెంటరీ ఇస్తూ అందరము ఈ దోసల మీద మా చెల్లెలు వాళ్ళు తినాలి అని చెప్పేసి అదేదో అంటారు చూడండి. మనం తినే నూకల పైన, తినే దానా పైన ప్రతి వాళ్ళ పేరు ఉంటుంది. అది ఎవరెవరు తినాలి అని చెప్పేసి. అలా ఈ దోసలు మా చెల్లెలు వాళ్ళకి కూడా రాసిపెట్టి ఉండింది. అలా ఆఫ్టర్‌నూన్ తిన్నామనమాట వీటిని అందరం కలిసి షేర్ చేసుకొని. ఒక రకంగా నాకు హ్యాపీనే అది మేమందరం షేర్ చేసుకొని తినడం అనేది. ఇలా అన్నీ పెట్టేసుకొని చకచకా రెడీ అయిపోయి నేను ఊరికైతే బయలుదేరిపోయాను. మళ్ళీ అది నేను నెక్స్ట్ షార్ట్‌లో పెడతాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.